Welcome to Hanvika Thread Bangles. Indian Craft మన నెల్లూరు కేవీఆర్ పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో పెట్టారండి ఇండియన్ క్రాఫ్ట్స్. అలానే మేము కూడా విజిట్ చేసాము, నేను, మా బాబు, మా పాప. చాలా ఐటమ్స్, చాలా స్టఫ్ ఉంది ఇక్కడ. మనకు కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి హ్యాండ్మేడ్లోనే ఉన్నాయి ఇక్కడ. చాలా వరకు హ్యాండ్మేడ్ ఉన్నాయి, కొన్ని నార్మల్గా మనకి బయట దొరికే ఐటమ్స్ ప్రతిదీ ఉందన్నమాట. క్లిప్స్, ఫ్లక్కర్స్, లేడీస్కి సంబంధించి బ్యాండ్స్, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి బయట దొరకని వెరైటీస్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. బ్యాంగిల్స్లో సెట్ బ్యాంగిల్స్ చాలా చాలా రకాలు ఉన్నాయి. రెయిన్బో బ్యాంగిల్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ కూడా. దొరకని ఐటమ్ అంటూ లేదు. ప్రతి ఒక్క ఐటమ్ లేడీస్కి జ్యువెలరీస్ కానీ, నెక్ చైన్స్, అలానే బ్లాక్ మెటల్ ఇయర్ రింగ్స్, జెంట్స్కి అయితే కుర్తా, కుర్తా పైన coat type sets, pure cotton ఏనండి. లేడీస్కి అయితే 3 piece kurta set, 2 piece kurta set, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కార్ పెయింట్, డోర్ మ్యాట్స్, ఇవైతే డోర్ మ్యాట్స్ కూడా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. అలానే బెడ్షీట్స్ కాదండి, సారీ తువ్వాల అంటే టవల్, కర్చీప్స్, చాలా అంటే చాలా స్టఫ్ ఉంది. కిడ్స్కి అయితే, చిన్న పిల్లలకి అయితే అస్సలు చాలా క్యూట్ అని చెప్పచ్చు. మిడ్డీస్ కానీ ఫ్రాక్ టైప్ చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి కిడ్స్కి అయితే. ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. అలానే జెంట్స్కి belt, I think pocket purses చాలా ఉన్నాయి అక్కడ జెంట్స్కి. లేడీస్కి వచ్చి kurta pants, tops, 3 piece sets అట్లా కూడా దొరుకుతున్నాయి. ఓన్లీ కుర్తాస్ వరకు కూడా దొరుకుతున్నాయి జెంట్స్కి. లేడీస్ నైటీస్ చాలా బాగున్నాయి. నైటీస్ అయితే నిజంగా లేడీస్కి చాలా అవసరం. జెంట్స్కి షార్ట్స్, ప్యాంట్, ఫుల్ ప్యాంట్స్ అన్నీ ఉన్నాయండి జెంట్స్కి అయితే. అలానే లేడీస్కి full tops, 3/4, 3 piece kurta sets, చాలా డిజైన్స్ ఉన్నాయండి. లేటెస్ట్ అయితే చాలా అప్డేట్గా ఉన్నారు. క్లిప్స్, అసలు క్లిప్స్ అయితే చెప్పవలేదు, రకానికి ఒక క్లిప్ ఉందండి. అసలు చూసే కొంది ఇంకా చూడాలనిపిస్తుంది మనకి. లేడీస్కి ఎన్ని క్లిప్స్ ఉన్నా సరిపోవు, ఇంకా కొత్తగా ఏమైనా వచ్చాయా అని వెతుకుతూ ఉంటాం. కొత్త క్లిప్స్ కనిపిస్తే వదలం మనం. చాలా ఇయర్ రింగ్స్, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ టైప్ యూస్ చేసే వాళ్ళకైతే చాలా డ్రెస్సెస్ మీదకి, కాలేజ్ వేర్కి చాలా స్టఫ్ ఉంది క్లిప్స్లో అయితే. శారీస్ అండి, శారీస్ కూడా బాగున్నాయి, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చి శారీస్ కూడా బాగున్నాయి. శారీస్ చాలా తక్కువ పెట్టారు అనుకుంటా, తక్కువ షాప్స్ ఉన్నాయి శారీస్. 2 are around 1 ఉంది అంతే, మిగతావన్నీ ఉన్నాయి బాగానే.
ఇవి వుడ్తో చేసినవంట, హ్యాండ్ మేడ్ అని చెప్పారండి. చాలా అంటే చాలా బాగున్నాయి, కిడ్స్కి యూజ్ అవుతాయి. నాకు తెలిసి కిడ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు ఇవి. ఇప్పుడు కన్నా పాతకాలంలో ఎక్కువ వాడేవాళ్ళు వుడ్ వర్క్వి. ఇప్పుడు చాలా తక్కువ, మళ్ళీ ఇప్పుడు ఫామ్లోకి వచ్చాయి. కిడ్స్కి, పెద్ద వాళ్ళకి స్లిప్పర్స్, షూస్ ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి 3 piece kurta sets, 2 piece kurta sets ఉన్నాయండి. ప్యూర్ కాటన్లో బాగున్నాయి. అవి కూడా చాలా నీట్ ఫినిష్ వచ్చి. టాప్స్, హ్యాండ్ బ్యాగ్స్ అయితే చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయి అసలు. చాలా చిన్న చిన్నవి, ఒక మొబైలు జస్ట్ అలా పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి. చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే చాలా ఫన్నీగా వెళ్ళొచ్చాం. కిచెన్లో కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ కూడా దొరుకుతున్నాయి. ఇంకా క్లీన్ చేసుకోవడానికి అలా. ఇవి వచ్చి పిల్లో కవర్స్ అండి. పిల్లో కవర్స్, బెడ్షీట్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చి కిడ్స్కి నైట్ ప్యాంట్స్, నైట్ టాప్స్, అన్ని సెట్స్ అన్నీ ఉన్నాయండి. కిడ్స్కి కూడా బాగున్నాయి. కిడ్స్కి చాలా వెరైటీస్ ఉన్నాయి కిడ్స్కి అయితే. ఇవైతే కిడ్స్ ఆడుకునే బొమ్మలండి. చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చే బొమ్మలు. మా పాప కూడా పర్చేస్ చేస్తాం కిడ్స్లో అయితే. ఇవి వచ్చి జెంట్స్వి షర్ట్స్ అండి. అలానే కిచెన్లో వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి ఒక మిషన్ అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది, మన దగ్గరకు వచ్చేలో పని చేయదు అనమాట. ఇవి వచ్చి కిడ్స్కి మిడ్డీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సైజ్ వేరు నీట్గా దాన్ని చేశారు. ఇవి మనము భోంచేసిన తర్వాత తింటాం కదా సోంపు, సోంపులో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ దొరుకుతున్నాయి. సోంపు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. వాటిలో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. నీట్గా ప్యాక్ చేశారు. ఫుడ్ అయితే చాలా పెట్టినాను. ఇవి వచ్చి టాప్స్ అండి, ఓన్లీ టాప్స్. 3 2 piece sets, 2 piece sets tops, ear rings చూడండి. ఇవి మేక్ చేసి ఇస్తారంట అక్కడికక్కడ. ఇయర్ రింగ్స్ కాదు, దండలు మేక్ చేసి ఇస్తారు. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. సైజ్ వేరే ప్రైస్ మారుతుందని చెప్తున్నారు. మనకి ఏదైనా మోడల్ నచ్చితే అక్కడే స్పాట్లోనే మేక్ చేసి ఇస్తున్నారు వాళ్ళు. పల్స్లో, I think black బీడ్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడే మేక్ చేసి ఇస్తారంట నీట్గా. మనకి ప్రైస్ మనం తీసుకునే ఐటెంని బట్టి వాళ్ళు మెన్షన్ చేస్తారు.
నెక్స్ట్ ఫుడ్ స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. I think ప్రతి ఒక్కరూ ట్రై చేసే వాళ్ళే తినడానికి. అక్కడ టేస్ట్ చూసి తీసుకోండి అనే చెప్తున్నారు వాళ్ళు కూడా. ఇవి లాంగ్ టాప్స్ అండి, చాలా బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. మేము ఇంకా చాలా కవర్ చేయలేకపోయామండి. ఇవి వచ్చి జెంట్స్కి అండి, నైట్ ప్యాంట్స్, లోయర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయంటే లేటెస్ట్ మోడల్ డిజైన్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. షోరూమ్ కన్నా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. ఇవైతే పెద్దవాళ్ళకి, కిడ్స్కి అందరికీ మిడ్డీస్ సెట్స్ ఉన్నాయండి. మిడ్డీస్ అయితే కిడ్స్కి క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి కిచెన్ ఐటమ్స్ అండి. కిచెన్లో కావాల్సిన స్టవ్కి సంబంధించి లైటర్స్, క్లీనింగ్, హల్వా రకానికి ఒక హల్వా ఉందండి. మా పాప అయితే హల్వా టేస్ట్ చేసింది. ఇవి వచ్చి కిడ్స్కి సంబంధించండి, కిడ్స్. అలానే మొబైల్ పౌచెస్ చాలా అంటే చాలా మొబైల్ పౌచెస్ ఉన్నాయి. అలానే జెంట్స్కి వాచెస్, జెంట్స్ are ladies అందరికీ ఉన్నాయి వాచెస్ చాలా. ఇవి వచ్చి కీ చైన్స్, నేమ్ ప్లేట్స్, అలా మనకి ఏదైనా కావాలంటే మేక్ చేసి ఇస్తారనమాట. స్ప్రే బాటిల్స్ అలా నీట్గా. ఇవి వచ్చి పాపడ్స్ అండి, రకానికి ఒక పాపడ్ ఉంది. పాపడ్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి పాపడ్స్. చాలా ఇంకా చాలా ఉన్నాయండి షాప్స్. మేము విజిట్ చేయలేకపోయాం, చిన్న పాప ఉంది కదా నాకు, 1 ఇయర్ పాప, అందువల్ల ఇక్కడ వరకే కవర్ చేయగలిగాము. ఇంకా ఇవి వచ్చి మెడికల్కి సంబంధించి అనమాట, అంటే మసాజ్, తర్వాత హెయిర్కి సంబంధించి ఉన్నాయి. ఇవి వచ్చి షార్ట్స్, ఇవి వచ్చి కార్పెంట్స్ అండి. మనము హాల్లో సమ్ లాల్లో అలా వేసుకుంటాం కదా, అంటే.